ysrcp Nellore జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ముస్లిం మైనారిటీ నేతలు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టును ముక్త కంఠంతో ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటువంటి అక్రమ అరెస్టులు, కుట్రపూరిత కేసులు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయబోవని, పేద ప్రజలకు అండగా ఒక గొంతు వినిపించకూడదని, ఇటువంటి అక్రమ అరెస్టులు చేపడితే 1000 గొంతుకలై నినదిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ రాష్ట్ర కార్యదర్శి ఖలీల్ అహ్మద్, వైఎస్ఆర్సీపీ ఇంటలెక్చువల్ ఫోరం రాష్ట్ర అధికార ప్రతినిధి సమీర్ ఖాన్, ముస్లిం మైనార్టీ నాయకులు అబ్దుల్ మస్తాన్, కార్పొరేటర్ సత్తార్, ముస్లిం మైనార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ సిద్దిక్ అక్రమ అరెస్టులకు తీవ్రంగా ఖండిస్తూ మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ నేతలు మస్తాన్, జహీద్, ఇబ్రహీం మీరా, షఫీ తదితరులు పాల్గొన్నారు.
మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న గారిని అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయడం చాలా దారుణం. ఈ అరెస్టుకి ముస్లిం అందరూ ఏకఖండంతో ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి అక్రమ కేసులు పెట్టి లోపల వేసి మా నాయకులందరినీ, పార్టీని బలహీనపరచడం అంటే ఇంకా ఎంతో మంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉత్సాహంతో బయటకు వచ్చి ఎన్నో గొంతులు లేస్తున్నాయి. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఇలాంటి మీకు దీని మీద కేసుల మీద ఉండే శ్రద్ధ కూటమి ప్రభుత్వానికి ప్రజల మీద దృష్టి పెట్టి ప్రజల పాలన మీద సూపర్ 6 పథకాలు మీరు చెప్పినారు, అది అమలు చేయండి, ప్రజలకి మంచి చేయండి. ఒక్క పథకమైనా ఈ రోజైనా మీరు ఇచ్చారా? ఇంతవరకు ఒక్క పథకం ఇవ్వకుండా దాన్ని మళ్లించడానికి మా నాయకుల మీద కానీ మా కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళని కేసుల మీద కేసులు, తప్పుడు కేసులు బయటకు వస్తున్న బెయిల్ రాగానే ఇంకో కేసు పెట్టి లోపల వేయడం, ఇలాంటి సిగ్గుమాలిన చర్య. ఇలాంటి మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంకా ఉత్సాహంతో ప్రజల్లో ముందుకు పోయి ఇంకా గొంతులు ప్రజల ద్వారా వినిపిస్తాం. తప్పకుండా కూటమి ప్రభుత్వాన్ని ఏం అరచక పాలన చేస్తున్నారో తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తాం.
ఆదం కుటుంబం రాజకీయం చేసింది నెల్లూరులో. అదే విధంగా నల్లపరెడ్డి కుటుంబం గారు రాజకీయాలు చేశారు, నేదురుమల్లి కుటుంబం రాజకీయాలు చేసింది, మాగుంట కుటుంబం చేసింది. కానీ ఇంత దరిద్రపు రాజకీయాలు ఎప్పుడైనా చూస్తున్నామంటే అది ఒక ఇప్పుడే చూస్తున్నాం. ఇన్ని కుటుంబాలు చేసినా కూడా నెల్లూరు సజావంగా ఉండేది. ఈ రోజు నెల్లూరులో మర్డర్లు నడుస్తున్నాయి. ఈ రోజు నెల్లూరులో మాదక పదార్థాలతో టూ వీలర్లో పోతున్నారు, అమ్ముడుపోతుంది. ఇవన్నీ మనం చెప్పకూడదా? ఎందుకు చెప్పకూడదండి? ఈరోజు సోమిరెడ్డి గారు ఎంత దిగజారమైన మాట్లాడుతున్నారంటే, అన్నా సోమిరెడ్డి అన్నా నీకు కుటుంబం లేదా? మసాజ్ పార్లర్లో దొరుకుంటారు. ఏందండి ఇది? ఏంది ఇది మాటలు? అన్నా కాకాని గోవర్ధన్ రెడ్డి భార్య ఉంది, ఆయనకి అల్లుళ్ళు ఉన్నారు, వాళ్ళ కూతుర్లు ఉన్నాయి, మనవాళ్ళు ఉన్నారు. ఏ మీరు ఇది ఆలోచించకుండా ఆ మసాజ్ పార్లర్లో దొరికాడు. ఏంది ఇది? క్యారెక్టర్ అసాసినేషన్ ఏంది ఇది? ఎంతవరకు సమంజసం? కేసులు పెడుతున్నారు, గొంతు విప్పుతే కేసులు పెడుతున్నారు. ఏదైనా కేసులతో భయపడతాం అనుకుంటున్నారా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండేది మా మెమోరాండం తీసుకొని మీరు మాకు నిలబడతారని మేము చూస్తా ఉంటే మీరు కేసులు పెడతారా? మొన్న ప్రతాప్ రెడ్డి అన్న మీద 307 మర్డర్, అటెంప్ట్ టు మర్డర్, ఆయన చీమని కూడా కొట్టుడు ఆయన మీద. నిన్న రిప్రజెంట్ పోయి చేయడానికి పోతే డాక్టర్ గారు సత్తార్ భాయ్ ఆయన మీద, అసలు ఆయన రాలే, మా సిద్దిక్ భాయ్ ఆయన మీద, మస్తాన్ భాయ్ మీద. ఏందయ్యా ఇదే ఇంత ఘోరమా? అయ్యా సిఐ గారు, ఈ రోజును పార్టీల్ని చూసుకొని ఆ విజయభాస్కర్ రెడ్డి గారిని, నారాయణ గారిని, ఎవరినైనా రూరల్ ఎమ్మెల్యేనా కానీ అని భయపడి చేస్తున్నామేమో. రేపు రేపు అనేది మనది కూడా వస్తుంది. సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు, ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే అసలు ఎక్కడ మెమోరాండం కలెక్టర్ గారికి ఇవ్వకూడదా? 1000 2000 మంది ఉంటే ఇద్దరు కనపడ్డారు మీకే. ఇంకా పోతే నెల్లూరు సిటీలో బుల్డోజర్ పరిపాలన చేస్తున్నారు నారాయణ గారు. మా మాజీ జిల్లా అధ్యక్షుడు అతని ఇల్లు కట్టుకుంటే పొక్లైన్ మిషన్ తీసుకుని వచ్చి కొట్టడానికి పోతారు మీరా? ఏందా ఇది? ఇది కరెక్టా? ఎంత ఘోరం ఇది! రేపు ఒక్క మాట చెప్తున్నాను సార్, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఇబ్బంది జరిగితే మేము మీ దగ్గర వచ్చి రిప్రజెంటేటివ్ ఇవ్వకుండా ఎవరి దగ్గర ఇవ్వాలి సార్? మీరు ఎవరికి పని చేస్తున్నారు? కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఎవరికి చేస్తున్నారు? మీరు మాకు చేయాలి సార్. మీరు రాజకీయాల్లో ఉండే వాళ్ళకి కాదు సార్ సపోర్ట్ చేయాల్సింది. మీరు ప్రతిపక్షానికి అందరికి ఉండేదానికి సార్ ఐఏఎస్ ఐపీఎస్ అని చెప్పి మీరు రెస్పెక్టెడ్ పర్సన్ సార్. ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు అని చెప్పుకుంటూ.